Nellore జిల్లా ఉదయగిరి మండలంలో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే అక్కడ ప్రొక్లైన్లు పెట్టి చెట్లు తొలగించి కంచెలు వేస్తూ దర్జాగా కబ్జాలు చేస్తున్నారు. భూ కబ్జాదారులు మండలంలోని కొండాయిపాలెం పంచాయతీ వెంకట్రావుపల్లి ఎస్సీ కాలనీకి ఆనుకొని 2 ఎకరాల భూమిని ఆ గ్రామానికి చెందిన గట్టిపోయిన రాజా వెంకటేశ్వర్లు, రమణయ్య అనే వ్యక్తులు అక్రమంగా రాత్రులకు రాత్రులే ప్రభుత్వ భూమిని చదును చేసి కంచె వేశారని, మా పశువులకు మేకలకు తిరిగేందుకు చాలా ఇబ్బందిగా ఉందని గ్రామస్తులు పేర్కొన్నారు. దీనిపై ఎంఆర్ఓ సుభద్రను STAR9 వివరణ అడగ్గా అది ప్రభుత్వ భూమి అని, అందులోకి ఎవరూ ప్రవేశించకూడదని, ఎవరైనా ప్రవేశిస్తే చట్టరీత్యా చర్యలు చేపడతామని తెలిపారు.
వెంకట్రావుపల్లి ఎస్సీ కాలనీ. నా పేరు గడ్డం నాయుడు. మా ఊరు దగ్గర 1284 సర్వే నెంబరు 2 ఎకరాలు గట్టిపోయిన రాజా అని అతను ఆక్రమించినాడు. మాకు తిరగడానికి దారి లేదు. అదే 2 ఎకరాలు దావా. మాకు ఎలాంటి వసతులు లేకుండా అడ్డం వేసేసిండు కాలనీ దగ్గర. కనుక అధికారులకు కూడా చెప్పినాం. అధికారులు ఇదిగో చూద్దాం అదిగో చేద్దాం అంటున్నారు. ఇంతవరకు స్పందించలేదు. పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం. మాది వెంకట్రాపల్లి ఎస్సీ కాలనీ. మాకు పశువులు తిరగడానికి కానీ మేకలు తిరగడానికి కానీ బాత్రూమ్ పోవడానికి కూడా దారి లేదు. కనుక మీరు మా యందు దయించి ఆ స్థలాన్ని ఆక్రమణని అడ్డుకోవాలని చెప్తున్నాను.
కొండాయిపాలెం పంచాయతీ వెంకట్రావుపల్లి గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 1284లో ప్రభుత్వ భూమిని పక్కన్న గ్రామస్తులు దున్ని సాగు చేస్తున్నారని తెలిసింది. వెంటనే విఆర్ఓని పంపించి వాళ్ళు దున్నిన పొలం నిలుపుదల చేసి దీనిలో ప్రభుత్వ భూమిలో గన సాగు చేసిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేసినాము. ఎవరు కూడా ప్రభుత్వ భూమిలోనికి ప్రవేశించకూడదు. అట్లా ప్రవేశించిన యెడల చట్టపరంగా చర్యలు తీసుకోబడునని అందరికి తెలియజేశాము.